మిత్రమా, ఈ పొద్దు నాకు ఏం తెచ్చినవ్? చెప్పు చెప్పు, నాకు చాలా ఆకలేస్తుంది.
ఇదిగో ఈ జామ్ తెచ్చాను నీకోసం, తిను తిను, నీకోసమే తీసుకొని వచ్చాను.
చాలా బాగుంది మిత్రమా, మన స్నేహం ఇలాగే కొనసాగాలి. మిత్రమా, ఈ పొద్దు నాకు ఏం తీసుకొని వచ్చావు? చెప్పు చెప్పు మిత్రమా. ఓ ఈ జామ్ చాలా బాగుంది మిత్రమా, నువ్వు కూడా తిను.
నేను తిన్నాను మిత్రమా, నేను తినేసి నీకు తీసుకొని వచ్చాను. అవును అవును, ఇలాగే స్నేహితులుగా కలిసి ఉండాలి.
నాకు వీళ్ళిద్దరూ స్నేహం నచ్చలేదు. వీళ్ళకి నేనేంటో చూపిస్తాను. వీళ్ళ ఇద్దరినీ విడదీస్తాను. ఓ మిత్రమా, ఆగు ఆగు, నీకు ఒకటి చెప్పాలి. నీకు రోజు ఆహారం ఇస్తుంది నీ మీద ఉన్న స్నేహంతో కాదు, పులికి నిన్ను ఆహారంగా ఇవ్వడానికి. పులితో మాట్లాడుతుంటే విన్నాను.
నేను ఇప్పుడే పోయే వాడితో మాట్లాడుతాను. నిన్ను నేను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు. నేను నీతో ఇంకెప్పుడూ మాట్లాడను, ఇంకా ఎప్పుడు నీతో కలవను.
నీకు ఇగో పెరిగిపోయింది. నేను కూడా నీతో మాట్లాడను, నాతో నువ్వు ఇలా మాట్లాడుతావు అని ఎప్పుడూ అనుకోలేదు.
చూసావా చూసావా, నువ్వు ఎంతగానో నమ్మిన నీ మిత్రుడు నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. నువ్వు ఒంటరి వాడివి అయిపోయావు.
అవును మిత్రమా, ఏం చేసేది, నా మిత్రుడు మోసం చేసి వెళ్ళిపోయాడు. నేను కూడా ఒంటరి వాడిని అయిపోయాను. ఇలా విడిపోతావని ఎప్పుడూ అనుకోలేదు.
చూసారా, నాతోనే పెట్టుకుంటారా మీరు? నేను తలుచుకుంటే ఏమైనా చేయగలను. నాకిప్పుడు సంతోషంగా ఉంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో కాపాడండి కాపాడండి, పులి నన్ను చంపేస్తుంది కాపాడండి. అయ్యో కాపాడండి కాపాడండి, పులి నన్ను చంపేస్తుంది కాపాడండి. ఓ మిత్రమా, నా ప్రాణాలు కాపాడవు, కానీ నేను తప్పు చేశాను. నీలాంటి మంచి వాళ్ళని విడదీశాను. నన్ను క్షమించు. నీ మిత్రుడు చాలా మంచివాడు. నీ మిత్రుడికి నేనే నువ్వు చెడ్డవాడివి అని చెప్పి రెచ్చగొట్టాను. నీ మిత్రుడు ఒకడే అక్కడ పడుకొని బాధపడుతున్నాడు. నీ మిత్రుడు దగ్గరికి పోదాంరా.
ఓ మిత్రమా, నన్ను క్షమించు.
నువ్వు కూడా నన్ను క్షమించు మిత్రమా.
మీరిద్దరూ కలిసి నన్ను క్షమించండి మిత్రులారా.